శివుడు మాకు అశేషమైన శక్తిని ఇచ్చే స్వరూపం. ఆయన అనుగ్రహంతో మన జీవితం శాంతంగా సాగుతుంది. ఈ మంత్రం వినడం ద్వారా మీరు కోరినవి సాకారం అవుతాయి. ఇది శివుని పవిత్రమైన ఉద్భవ శక్తిని పొందే ఒక మార్గం. ఈ వీడియోలో మీరు ఈ శివ మంత్రాన్ని ఎలా పఠించాలో, దాని శక్తి గురించి మరియు దానివల్ల మీరు పొందే ప్రయోజనాల గురించి తెలుసుకోబోతున్నాం. శివ మంత్రం యొక్క ప్రాముఖ్యత. శివ మంత్రం అనేది శివభక్తులకు పెద్ద దీవెన. శివుడు అనేక రూపాల్లో భక్తులను రక్షించేవాడు. ఆయన 12 జ్యోతిర్లింగాల రూపంలో పూజించబడతాడు. అయితే ఈ మంత్రం వినడం ద్వారా మీరు ఆధ్యాత్మికంగా, భౌతికంగా శాంతిని పొందవచ్చు. శివుడు మనం చేసిన పాపాలు నశింపజేసి మన జీవితాన్ని శుభమయంగా మారుస్తాడు. శివ మంత్రం యొక్క ఉచ్చారణ. ఈ మంత్రం సులభంగా పఠించవచ్చు, కానీ దానిని శ్రద్ధగా పఠించడం ముఖ్యం. మీ మనస్సు శుభ్రంగా ఉండాలి. మంత్రాన్ని వినేటప్పుడు ఏదైనా వేరే ఆలోచనలను తొలగించండి. శివ మంత్రం పఠించే సమయంలో శాంతి మరియు దైవసమాధి అవలంబించాలి. మంత్రం ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని రోజూ కనీసం 108 సార్లు పఠించడం చాలా బలమైన ఫలితాలను ఇస్తుంది. దీన్ని శివుడి గణన, శివ పూజ మరియు మహాశివరాత్రి పర్వదినాల్లో పఠించడం అనేక వర్ధనలు అందిస్తుంది. శివ మంత్రం వల్ల కలిగే ప్రయోజనాలు. 1. ఆధ్యాత్మిక శాంతి. శివ మంత్రం పఠించడం ద్వారా మనసులోని మానసిక ఒత్తిడి, భయాలు పోతాయి. శివుడు భక్తుల ఆత్మను పరిపూర్ణంగా శాంతిపూర్ణంగా చేస్తాడు. 2. ఆరోగ్య ప్రయోజనాలు. శివ మంత్రం వల్ల శరీరంలో మంచి రక్త ప్రవాహం, శక్తి, ఆరోగ్యం పెరుగుతుంది. శివుని అనుగ్రహం వల్ల మానసిక, శారీరక రుగ్మతలు తగ్గుతాయి. 3. ఆర్థిక లాభాలు. శివుడి పూజలో ఉండే మంత్రాలు మన ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాయి. శివ మంత్రం శ్రద్ధగా పఠించడం ద్వారా మీరు ఆర్థిక సంక్షోభాల నుంచి బయటపడవచ్చు. 4. శివ అనుగ్రహం. శివుడు ఎప్పుడూ తన భక్తులను ప్రేమించి వారిని క్షమించేవాడు. శివ మంత్రం పఠించడం వలన ఆయన అనుగ్రహం పొందవచ్చు. శివ పూజా విధానం. 1. శివలింగం పూజ. శివలింగం ముందు ఆవు పాలతో అభిషేకం చేసి పూలతో అలంకరించాలి. శివభక్తి పాటలు మరియు మంత్రాలు పఠించాలి. 2. శివ ఆరాధన. ఈ సమయంలో శివ యొక్క దైవ గుణాలను సమర్థించడానికి మనస్సు శుభ్రంగా ఉండాలి. శివుని వైభవం మరియు శక్తి పట్ల శ్రద్ధతో పూజ చేయడం ముఖ్యం. శివ మంత్రం పఠించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. 1. సంకల్పం. శివ మంత్రం పఠనాన్ని మొదలు పెట్టేముందు ఒక స్థిరమైన స్థలంలో కూర్చొని సంకల్పం చేసుకోండి. మీ లక్ష్యాన్ని తెలియజేయండి. 2. పవిత్రత. శివ పూజా విధానంలో శుద్ధి ముఖ్యమైన అంశం. మీరు మంత్రం పఠించేటప్పుడు నిరంతరం పవిత్రంగా ఉండాలి. 3. సమయం. రాత్రి మధ్యాహ్నం 12 గంటల తర్వాత శివ మంత్రం పఠించడం అత్యంత ఫలదాయకంగా ఉంటుంది.
శివుడు మంత్రాల ద్వారా భక్తులకు అనుగ్రహం మరియు ఆశీర్వాదం ఇస్తాడు. ఈ శివ మంత్రాన్ని పఠించడం ద్వారా మీరు జీవితంలో శాంతి, ప్రేమ, ఆత్మ సంతృప్తి పొందవచ్చు. శివభక్తి ఆధ్యాత్మిక పరమార్థం మిగిల్చే మార్గం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు శ్రద్ధతో పఠించండి. మీరు కోరినదంతా సాకారం అవుతుంది.